హాయ్ అండి, నమస్తే అండి. ఇది వచ్చేసి సంగాల గ్రామం, కృష్ణగిరి మండలం, కోడుమూరు దగ్గర అండి విలేజ్ ఇది. ఇది వచ్చేసి TAZLOC వాడిన మిరప తోట. ఈయన TAZLOC వాడి కరెక్ట్గా 5 రోజులు అవుతుంది ఈ రోజుకి. రైతన్న కూడా ఇక్కడే ఉన్నారు. అతని డీటెయిల్స్ కూడా కనుక్కుందామండి, ఏ విధంగా ఉందనేది దీని రిజల్ట్ కూడా. హాయ్ అన్న, మీ పేరునా?
మా పేరు మద్దిలేటి.
మద్దిలేటి. ఏ ఊరు మీది?
సంగాల.
సంగాల. ఇది TAZLOC వాడినారు కదా మీరు?
వాడినాం.
ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
కోడుమూరు దగ్గర.
షాప్ పేరు ఏమన్నా ఐడియా ఉందా?
శివసాయి.
శివసాయి ఫర్టిలైజర్స్లో, కోడుమూరు దగ్గర శివసాయి ఫర్టిలైజర్స్, డీలర్ పేరు రామకృష్ణ.
రామకృష్ణ.
ఓకే, అతని దగ్గర తెచ్చుకున్నారు. ఎట్లా ఉంది TAZLOC ఇప్పుడు మీరు వాడిన తర్వాత?
బాగానే ఉంది.
అంటే ఏమేమైనా చూపిస్తారా రైతులకి? మీ మనతో ఇప్పుడు సపోజ్కి ఇవి చూపియండి, ఏమేమి రిజల్ట్ అనేది దీన్ని వాడినాక.
అదే ఇది లాక్ అనేది బాగా నీట్గా వచ్చింది అనమాట.
కొత్త చిగుర్లు.
బాగా నీట్గా ఉంది, బాగా చెట్టు బాగా గ్రోత్ కానీ బాగానే వచ్చింది.
ఓకే, మొత్తానికి వాడుకోవాల్సిన మందేనా?
వాడుకోవాల్సిన మందే.
ఓకే ఓకే. TAZLOC వాడుకోవడం వల్ల ముదురు లేదు అంటారు. పోతుందా ముడత? హెవీ ముడుతున్నా కూడా అంటే దీంట్లోకి ఇంకేం కలుపుకున్నారు?
పోతుంది. దాంట్లోకి SLR.
SLR ఇది కలుపు కొట్టుకున్నారు. ఓకే ఓకే, thank you నా. హెవీ ముడత అనేది కాదన్నా, నార్మల్గా లైట్ ముడుతుంటే దీన్ని మినిమం 40 రోజుల వరకే వాడుకోవాల్సిన మందు ఇది. తర్వాత ఏమైనా వాడుకోవచ్చు కానీ తక్కువ ఉంటే, హెవీగా లేదు ముడత అనుకున్నప్పుడు వాడుకోండి. లేదనుకుంటే దీని తర్వాత ఏదైనా బజూకా కానీ ఇఫికాన్ కానీ డిసైడ్ కానీ ఆ టైంకి తగ్గట్టు ఏమేమనేది అట్లా మార్చి మార్చి చేసుకుంటే కూడా సరిపోతుంది. మీ పేరు ఏమన్నారు?
మద్దిలేటనా.
మద్దిలేటి కదా. ఓకే, thank you Maddileti అన్న. మొత్తానికి అయితే TAZLOC result ఉంది. కరెక్ట్గా ఇంకా 5 రోజులు అయింది నువ్వు కొట్టి కూడా. ఓకే, thank you అన్న.